Hello friends, welcome back to our channel. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ uggani bajji. ఇది కర్నూలు జిల్లాలో ఎక్కువగా దొరికే టిఫిన్ ఐటెం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, 5-5 నిమిషాలు తయారు చేసుకోవచ్చు. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ uggani bajji ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఈ బొరుగులు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇవి నీళ్ళల్లో బాగా ముంచుతూ ఉండాలి. ఒక 2 నిమిషాలు నానిన తర్వాత వాటర్ అన్నీ కూడా తీసేసి బాగా పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా బొరుగుల్లో వాటర్ ఏం లేకుండా తీసేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా తీసేసిన ఈ బొరుగుల్లో ఇప్పుడు పప్పుల పొడి వేసుకోవాలి. పప్పుల పొడి అంటే ఏం లేదండి, ఇప్పుడు పుట్నాల పప్పు, శనగపప్పు అంటారు కదా, ఆ పప్పుల్లో కొంచెం కారం, ఉప్పు, అలాగే జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఆ పౌడర్ అయితే ఇందులో వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడు వేసుకున్నాము. సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 7-8 పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి కచ్చా పచ్చాగా. ఇప్పుడు మనం బజ్జీల కోసం శనగపిండిలో సాల్ట్ వేసుకుంటున్నాము. అలాగే జీలకర్ర, వాము కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఇందులో చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకొని ఉండలు లేకుండా పిండి మెత్తగా కలుపుకోవాలి. పిండి ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఎక్కువగా వేగనవసరం లేదండి, దోరగా వేయించుకుంటే సరిపోతుంది. అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను.
ఇవి దోరగా వేగిన తర్వాత టమోటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమోటాలు కూడా బాగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉగ్గానికి పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవడం కన్నా ఇలా పేస్ట్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బొరుగులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బొరుగులకి మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లెక్క కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. మనకు uggani అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బజ్జీలు చేసుకుందాము.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బజ్జీలు అయితే వేసుకోవాలి. నేను ఒక మిరపకాయని రెండుగా కట్ చేసేసి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే మనకి ఎక్కువగా అవుతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ uggani bajji కాంబినేషన్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న ఉగ్గానిలో పప్పుల పొడి వేసుకోవాలి. పైనుంచి కూడా మనం కొంచెం పప్పుల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ పప్పుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా మనకు uggani bajji అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.